అందరికీ నమస్కారం అండి. నేను బాలకృష్ణ గారి నుంచి ఒక సంచలన విషయం అయితే మీకు పంచుకోవాలని అయితే మీ ముందుకు వచ్చాను. అది కూడా akhanda two గురించి అయితే ఒక వార్త బయటకు వచ్చింది. దయచేసి మీరు పూర్తిగా చివరిదాకా చూడండి, నేను చెప్పేది అబద్ధం కాదు. దయచేసి మీకోసం అయితే నేను ఈ ఇన్ఫర్మేషన్ చాలా దగ్గర గ్యాదర్ చేసి మీ దగ్గర తీసుకొచ్చా. నేను చెప్పేదంతా కూడా కరెక్ట్గానే ఉంటుంది, ఇప్పుడు కూడా అబద్ధం చెప్పను నేను. దయచేసి మీ అందరి కోసం అయితే బాల ముఖ్యంగా బాలకృష్ణ ఫ్యాన్స్ కోసం అయితే నేను ఈ సమాచారం అయితే తీసుకొచ్చి మీకు చెప్తున్నాను. దయచేసి మీరు అర్థం చేసుకోండి. ఎందుకంటే నా వీడియోలు చాలామంది రీచబుల్గా చూడట్లేదు, నేనేదో అబద్ధం చెప్తున్నాను అనుకుంటున్నారు, కానీ అందరూ సపోర్ట్ చేయట్లేదు. దయచేసి సపోర్ట్ చేసి మీ ఆదరణతోటి నా ఛానల్ గ్రో గ్రో అయ్యేలా చేస్తానని కోరుకుంటున్నా. బాలకృష్ణ గారి గురించి ఏం చెప్పాలనుకుంటున్నానంటే, బాలకృష్ణ గారు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయనకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఎందుకంటే నిర్మాతల విషయంలో కానీ డైరెక్టర్ల విషయంలో కానీ ఆయన ఒక గొప్ప వ్యక్తి అని చెప్పుకోవాలి. చాలాసార్లు బాలకృష్ణ గురించి సినీ ఇండస్ట్రీలోని బాలకృష్ణ మనసు చిన్నపిల్లడు మనస్తత్వం వంటిది, ఆయన చాలా చిన్నపిల్లలాగా అప్పుడప్పుడు వ్యవహరిస్తూ ఉంటాడని చెప్పేసి మనం అంటూ ఉన్నాం. కానీ బాలకృష్ణ గారు చాలా పెద్ద మనసు కూడా ఉంది. ఈ రోజు అది నిరూపించారు ఆయన. అది కూడా akhanda two cinema విషయంలో అయితే నిరూపించారు. బాలకృష్ణ గారు akhanda two సినిమాకి తీసుకున్న రెమ్యునేషన్లోని సగం నిర్మాతలకు ఇచ్చేస్తున్నట్లు ప్రకటించారు. ఆయనే కాదు, బోయపాటి శ్రీను గారు కూడా సగం రెమ్యునేషన్ వెనక్కి ఇచ్చేస్తున్నట్లు కూడా ఆయన కూడా చెప్పారు. ఎందుకంటే ఇమీడియట్లుగా నిర్మాతలు ఫోర్టీన్ రీల్స్కి డబ్బులు ఇవ్వకపోతే కనుక సినిమా రిలీజ్ అవ్వదు. దాన్ని దృష్ట్యా పెట్టుకొని బాలకృష్ణ అదేవిధంగా బోయపాటి శ్రీను గారు అయితే ఆ డబ్బులు వెనక్కి ఇచ్చేయడం జరిగింది. నిజంగా వాళ్ళకి ఫ్యాన్స్ పరంగా అయితే హ్యాట్స్ ఆఫ్ చెప్పుకోవాలి. సినిమాని బతికించారు, నిర్మాతలు కూడా బతికించారు. లేకపోతే నిర్మాతలు సినిమా ఈ రోజు విడుదల అవ్వకపోను, నిన్న విడుదల చేద్దామని ప్రీమియర్ షో చేద్దామని చెప్పి అంతా రెడీ చేసుకున్న తరుణంలోని ఇటువంటి వార్త వచ్చింది. యాక్చువల్గా ఈ రోజు విడుదల అవ్వాల్సి విడుదల అవ్వాల్సి వచ్చిన సినిమానే ఈ కోర్టు తీర్పు వల్ల అయితే ఆగిపోవడం జరిగింది. అయితే ఈ రోజు తొమ్మిది గంటలకైతే సిద్ధంగా ఉండండి, రో ఈ రోజు తొమ్మిది గంటలకైతే సినిమా రిలీజ్ అయిపోతుందని చెప్పేసి వార్త మనకి వినిపించింది. ఇదంతా కూడా బాలకృష్ణ ఫ్యాన్స్ అందరూ కూడా గుడ్ న్యూస్ అని చెప్పుకోవాలి. అంతేకాకుండా బాలకృష్ణ అభిమానులే కాకుండా ఎవరైతే దైవ సంకల్పాన్ని ఎక్కువగా అభినందిస్తారో వాళ్ళందరూ కూడా ఇది గుడ్ న్యూస్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే akhanda two cinema అంత భారీ blockbuster టాక్ వచ్చింది, చాలా బాగుందంట. నిజంగాను హిందూ మతానికి సంబంధించిన హిందూ దేవుల గురించి చాలా గొప్పగా వివరించారని చెప్పి రివ్యూ కూడా బయటకు వచ్చింది. చూశారు కదా, ఇటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ మీ దగ్గర తీసుకొస్తాను. దయచేసి నన్ను సపోర్ట్ చేసి నా ఛానల్ గ్రో చేస్తారని కోరుకుంటున్నాను. Thank for watching friends.